గోవిందా అనేటువంటి దివ్యమైనటువంటి నామాలతో అరుగు జరుగుతూ ఉన్నది శ్రగుడ జీరకం.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తో అస్తు.
అన్నమాచార్యుడు చెప్తాడు, అన్ని రకాల్లోకి కూడా నవరత్నాలన్నింటిలోకి కూడా అత్యంత విశిష్టమైనది ముత్యం.
నాసికాగ్రాన్ని పట్టుకుని గాలిని పీల్చి బిగబట్టి బయటికి వదలండి. ఈ ఎవడ ముక్కు పట్టుకోవాలి పంతులు అన్నారు రెండు వేల పద్దెనిమిదిలో. పంతొమ్మిది నుంచి ఎవడ ముక్కు వాడు కాపాడుకుంటూనే ఇక్కడ ఉన్నాం. ఇవన్నీ ఇస్తారు. వారు లేకపోతే తండ్రి తర్వాత తండ్రి అంతటి వాడు మేనమామ. మామగారు ఏం చేస్తారు? మా అమ్మాయి ధరించాల్సిన యజ్ఞోపవీతం ఋతుదోషం కారణం చేత అందుకని మీరే ధరించండి, భరించువాడు భర్త అన్నారు. తాంబూలాది సర్వోపచార పూజాం సమర్పయామి. స్వామికి వేణుగోపాలాచార్య స్వామి
మీకు ఇచ్చిన పంచపాత్ర ఉద్దరిని అవి ఇక్కడ అట్ట పెట్టేయండి. అవి దేవస్థానం వారికి ఇచ్చేయాలి తిరిగి. వాటిని మాత్రం ఎవరు తీసుకెళ్ళకండి. మరొకసారి మనవి.
సాక్షిగా పితృదేవతలు తరించే విధంగా, భక్త మండలి తరించే విధంగా స్వామికి కన్యాదానాన్ని ఇస్తూ ఉన్నారు. అస్మన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాదిక షష్ఠి సంవత్సరాణాం మధ్యే
శ్రీ క్రోధినామ సంవత్సరే.
ఉత్తరాయణే వరదేతి దయాపరేతే భక్తప్రియేతి భవ. స్వామి సదా రక్షిస్తూ ఉంటాడు మనల్ని. అలాగే ఆ యొక్క వృత్తి డిఎస్పి గారు శ్రీమాన్ రమణ గారు, కేవి రమణ గారు కూడా వేయించేయటం జరిగింది.
కంటి కంటి నరములు పీడుకొంటి నిజమూర్తి కంటి కంటి అఖిలాండ కర్త నది గుడి కంటి కంటి నరములు పీడుకొంటి నిజమూర్తి కంటి
గోవిందా.
పశూనాం పశూనాం మిత్రః మిత్రః సత్యాయ సత్యాయ వరుణః వరుణో ధర్మాపతీనాం ధర్మాప.
మీ యొక్క దివ్య దివ్యమైనటువంటి భోగ్యమైన సేవా భాగ్యానికి వారు అందజేస్తూ ఉన్నారు. జిల్లా ఏసీ గారు శ్రీమాన్ నాగమల్లేశ్వరరావు గారు, జిల్లా ఏసీ గారు శ్రీమాన్ నాగమల్లేశ్వరరావు గారు వారు కూడా శ్రీవారికి పట్టు వస్త్రాలు అందిస్తూ చక్కని దివ్యమైనటువంటి కోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవోత్తమస్య
భగవతో దేవదేవస్య దేవతా సార్వభౌమస్య
శ్రీమదలర్వేల్ మంగా పద్మావతి సమేత శ్రీ సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. కృష్ణభోజస్వతముగ్రవీరమో
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదమోకేన సకరేణ రక్ష.
సుమంగళీర్యం వధూరిమాగం సమేధవస్యత.
రే రాజా, ఒకసారి ఒకసారి ఆగు.
తాతగారు రెండు వచ్చి ఇక్కడ.
శ్రీవారి శిరస్సున అమ్మవారు అమ్మవారి మేము వారు చెబుతూ ఉండగా విని నేర్చుకున్నామండి. మాకు చక్కగా ఆ మహానుభావుడి యొక్క దివ్యమైన గురువుకి నామాలు పెడతామంటే ఇదే అంటారేమో. చక్కగా గురువు శుశ్రూషయా విద్య. గోవింద సర్వమంగళ
మాంగళ్యే శివే సర్వార్థసాధకే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మాంగళ్యం తంతునానేన రక్షణహేతునా.
అందుకే మిగిల్చింది జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. అన్నం దేనికి తినాలి? జ్ఞానం కోసం, వైరాగ్యం కోసం తినాలి. అది పెద్దలు. ఇప్పుడు అలా వాడికి అందరూ ఒకటే, కాలయముడికి పీడిస్తూనే ఉంటాడు వాడు. అందుకని కాలయముడిని కూడా దూరం చేసే మంత్రం రామ మంత్రం. తర్జనం యమదూతానాం రామ రామేతి గర్జనం. జై శ్రీరామ్. ఓం భూహం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం.
ఓం నమః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం.
పిడికిట తలంబ్రాల పెళ్లి
నిద్ర పట్టక చాలా మంది చాలా అవస్థలు పడుతున్నారు. మార్కెట్లో దొరకదది. భార్య కూడా భర్తకు అప్పివ్వదు. ఈ నిద్ర అమ్మ పేర మంచి ఆలోచన, మంచి భాష, ఇవన్నీ కూడా అమ్మ దయ ఉండాలి. అందుకని అమ్మ దయ ఉంటే మనకన్నీ ఉన్నట్లే. అందు
ఉన్నాయి. ఏమందంగా కనబడుతున్నావయ్యా వెంకన్న బాబు నువ్వు. ఈ అందం అంతా నీదనుకుంటున్నావా? కాదు, పక్కన కెంపులు ధరిస్తున్నారు నీకు మళ్ళీ.